రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 23, 2025. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు మొలకచెరువు టమాటా మార్కెట్లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక్కడ 22 కిలో బాక్సు, ఇక్కడ కొద్దిగా హెల్త్గానే ఉంటాయి బాక్సులు. అలాగే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ 650 రూపాయలు అమ్మకం జరిగింది. ఇంకా యాక్షన్ మిగిలి ఉంది. మిగిలిన తర్వాత యాక్షన్ మిగిలి ఉంది. తర్వాత రేట్లు ఏమైనా అప్డేట్ అయితే మరి ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. అలాగే అంగళ్ళ టమాటా మార్కెట్లో ఇక్కడ 22 కిలో బాక్సు, ఇక్కడ కూడా ధరలు తగ్గాయి ఈరోజు. సూపర్ టాప్ చూస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 900 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ రేట్ గురించి మాట్లాడుకుంటే 300 రూపాయల నుంచి 400, 500, 600, 700 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 710 నుంచి 800, 850 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ రేట్స్ అనేది రోజు రోజు డౌన్ అవుతున్నాయి. ఈ అమ్మకాలు ఏమంటున్నారు బయట, అందువల్ల ఈ రేట్స్ అనేది కొద్దిగా రోజు రోజుకి కొద్దిగా డౌన్ అయిపోతుంది. రోజు రోజుకి 100 రూపాయలు, 200 రూపాయలు తగ్గుతూనే ఉంది రేటు. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.